ఈరోజు ఈ బంతి భోజనం చేసుకోవడం చేసుకునే అదృష్టం మనకు దక్కిందంటే ఇది మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి సన్నబియ్యం పథకం ద్వారా మన మధ్యలో రంగారెడ్డి జిల్లా అధ్యక్షురాలు శ్రీమతి జ్యోతక్క గారు, అదే మాదిరిగా అబ్జర్వర్ గారు రమేష్ గారు మన మధ్యలో, మరి మన శేర్లింగంపల్లి కాంగ్రెస్ కమిటీ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమంలో ఈరోజు సన్నబియ్యం పథకం ఏదైతే ప్రజలకు పంపిణీ చేయడం జరిగిందో, నేరుగా ఈరోజు ప్రత్యక్షంగా మరి లబ్ధిదారుల ఇంట్లో మనం బంతి భోజనం చేయడం జరుగుతూ ఉంది. చాలా మంది చాలా ప్రకటనలు చేసిండ్రు, చాలా ప్రామిసెస్ చేసిండ్రు గతంలో పది సంవత్సరాలు ముందు. కానీ ఎవరు కూడా మరి ప్రామిసెస్ చేయడం జరిగింది. మరి పెద్దవాళ్ళు ఏ భోజనం చేస్తారో కింది స్థాయిలో ఉన్నటువంటి పేదవారు కూడా అదే భోజనం చేస్తారు, సన్నబియ్యం అందిస్తామని చెప్పి మాటలకు పరిమితం అయింది. కాబట్టి ఈ రోజు మనం ఆచరణలో చూస్తా ఉన్నాం. మనం అందరం కూడా భోజనాన్ని స్వీకరిస్తా ఉన్నాం సన్నబియ్యం ద్వారా. చాలా నాణ్యమైనటువంటి రైస్ ద్వారా మనం ఈ భోజనం తింటా ఉన్నాం. చాలా సంతోషం. మాట ఇస్తే మాట తప్పనటువంటి వ్యక్తి రేవంత్ అన్న గారు. మరి వారు ప్రచార కార్యక్రమంలో మరి భారత్ జోడో యాత్ర కానీ, మేనిఫెస్టోలో కానీ, సోనియా గాంధీ మేడం మీటింగ్లో కానీ కూడా చెప్పడం జరిగింది. అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే తప్పకుండా కూడా ప్రజలకు అన్ని విధాలుగా అండగా ఉంటామని చెప్పేసి, అభివృద్ధిలో సంక్షేమంలో ముందుగా ఉంటామని చెప్పిన దాఖలాలకు అనుగుణంగా ఈ రోజు ఆచరణలో మనం చూస్తా ఉన్నాం. ఈ రోజు మరి చందానగర్ డివిజన్లో నిర్వహించినటువంటి ఈ జై భీమ్ జై బాపు జై సంవిధాన్ కార్యక్రమానికి కాలనీ కాలనీలలో మరి పర్యటిస్తూ వస్తా ఉంటే ప్రజలు కూడా ఎక్కడ కూడా మరి అసంతృప్తి లేదు, చాలా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు, స్వాగతించడం జరిగింది. చాలా సంతోషం. మాట ఇచ్చి నిలుపుకున్నటువంటి ఘనత మన కాంగ్రెస్ ప్రభుత్వానికి రేవంత్ అన్న గారికి దక్కుతుంది. కాబట్టి ప్రజల యొక్క ఆశీస్సులు వారిపైన ఉండాలని చెప్పేసి, అదే మాదిరిగా ఇక్కడ మనం భోజనం స్వీకరిస్తున్నటువంటి రాజం గారిది ఒక ఎస్సీ కుటుంబం, మరి జై భీమ్ ఆశయాలకు అనుగుణంగా మాకు ఈరోజు కూర్చోబెట్టి సమానంగా భోజనం కల్పించినటువంటి వాళ్ళ కుటుంబ సభ్యులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇందులో భాగస్వామ్యులైనటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.